ఈ రోజుల్లో చూస్తుంటే బయట ప్రపంచంలో ఉన్న సమస్యలన్నీ మన ఇంటి గుమ్మం దగ్గరికే వచ్చేస్తున్నట్టు అనిపించడం లేదా? మరి ఇలాంటి సమయంలో మనకు అత్యంత విలువైన మన కుటుంబాన్ని, మన ఇంటిని ఎలా కాపాడుకోవాలి? ఈరోజు మీ ఇంటి చుట్టూ ఒక అభేద్యమైన ఆధ్యాత్మిక కోటను నిర్మించడానికి ఒక అద్భుతమైన వ్యూహాన్ని మనం కలిసి చూడబోతున్నాం. ఈ వాక్యం లోతుల్లోకి వెళ్దాం రండి. చూడండి, కుటుంబాలపై సాతాను దాడులు ఎందుకు తీవ్రతరమవుతున్నాయి? ఎందుకంటే వాడికి కోపం మాత్రమే కాదు, వాక్యం చెప్తుంది బహుక్రోధమంట. ఎందుకు? తన సమయం అయిపోతుందని వాడికి బాగా తెలుసు. అందుకే చివరి ప్రయత్నంగా విరుచుకుపడుతున్నాడు. అసలు ప్రశ్న ఏంటంటే, ఈ చివరి భయంకరమైన దాడికి మన రక్షణ గోడలు సిద్ధంగా ఉన్నాయా? ఈ విషయాన్ని మనం చాలా సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే ఆధ్యాత్మిక యుద్ధం ఇప్పుడు తీవ్ర స్థాయికి చేరింది. ఇది ఒకప్పుడు ఎక్కడో దూరంగా జరుగుతున్న సమస్య కాదు, ఇప్పుడు మన ఇంటి గడప దగ్గరికే వచ్చిన ప్రమాదం. ఒకప్పుడు గుర్తుందా, మనం ఏవైనా భయంకరమైన వార్తలు వింటే అవి ఎక్కడో అమెరికాలోనో ఇంగ్లాండ్లోనో జరిగేవి. ఆ వార్తలు విని అబ్బా, మనం చాలా దూరంగా సేఫ్గా ఉన్నాంలే అని అనుకునేవాళ్లం. కాని కాలం గడిచే కొద్దీ ఆ దూరం మెల్లమెల్లగా తగ్గుతూ వచ్చింది. మనం విదేశాలలో విన్న అవే భయంకరమైన వార్తలు మన దేశంలో, మన రాష్ట్రంలో, చివరికి మనం ఉంటున్న నగరంలోనే జరగడం మొదలైంది. కాని ఇప్పుడు అసలైన పాయింట్ ఏంటంటే, ఈ ఆధ్యాత్మిక నైతిక క్షీణత అనేది ఇకపై పేపర్లో చదివే వార్త కాదు. అది మన కళ్లముందే, మన వీధిలోనే జరుగుతున్న నిజం. మనిషిలో మానవత్వం చచ్చిపోయి మానవ మృగంలా ప్రవర్తించడం మనం చూస్తూనే ఉన్నాం. సరే, ఈ ముప్పు మన ఇంటిదాకా వచ్చింది కదా, మరి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి? మన వ్యూహమేంటి? దానికి బైబిల్ ఆధారంగా ఒక అద్భుతమైన నాలుగు దశల ప్రణాళిక ఉంది. మొదటిది శత్రువును ఆకలితో మార్చడం. రెండవది పడిపోయిన వాటిని పునర్నిర్మించడం. మూడవది గోడలను మరింత ఎత్తుగా కట్టడం. నాలుగవది బయటి రక్షణను ఏర్పాటు చేయడం. అయితే ఈ రక్షణ కోసం మనం కొత్తగా ఏదో కనిపెట్టాల్సిన అవసరం లేదు. దీనికి పరిష్కారం ఎప్పుడో ఉంది. అపారమైన శత్రు సైన్యాన్ని ఎదుర్కొని విశ్వాసంతో దృఢంగా నిల్చిన ఒక రాజు యొక్క కాలాతీత వ్యూహంలోనే మనకు జవాబు ఉంది. హిజ్కియా రాజు మనందరికీ ఒక గొప్ప ఉదాహరణ. చూడండి, అసాధ్యమనిపించేంత పెద్ద శత్రువు వచ్చినా సరైన వ్యూహంతో, దేవునిపై విశ్వాసంతో నిలబడితే ఏ శత్రువూ మనల్ని ఏమీ చెయ్యలేడని హిజ్కియా జీవితం మనకు నేర్పిస్తోంది. ఇది మనకు గొప్ప నిరీక్షణనిస్తుంది. ఈ యొక్క ప్రాథమిక సూత్రాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. శత్రువు మన ఇంట్లోకి రావాలంటే వాడికొక ఆహ్వానం కావాలి. మనమే ఒక దారి తెరిస్తేనే వాడు లోపలికి రాగలడు. మళ్ళీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, మనం అనుమతి ఇవ్వకుండా, మనం ఒక ద్వారం తెరవకుండా అపవాది పొరపాటును కూడా మన ఇంట్లో అడుగు పెట్టలేడు.
సరే, మరి ఆ మొదటి గోడ ఏంటి? దాన్ని ఎలా కట్టాలి? హిజ్కియా ఏం చేశాడో చూద్దాం. అతని మొదటి చర్య చాలా వ్యూహాత్మకమైనది. అతను శత్రువు యొక్క జీవనాధారాన్నే అడ్డుకున్నాడు. చూశారా, ఇది ఎంత అద్భుతమైన ఆధ్యాత్మిక సత్యమో! హిజ్కియా శత్రుసైన్యానికి నీళ్లు లేకుండా చేశాడు. అలాగే మన జీవితంలో సాతాను బలంగా ఉండాలంటే వాడికి కొన్ని వనరులు కావాలి. ఆ వనరులే పాపపు ఊటలు. అందుకే పాపానికి తలుపులు మూసివేస్తే సాతానుకు దారులు మూసేసినట్టే. ఇదే మనం కట్టాల్సిన మొదటి అతి ముఖ్యమైన గోడ. బైబిల్ చాలా స్పష్టంగా కొన్ని విషయాలు చెప్తోంది. అబద్ధం, సూర్యుడు అస్తమించే వరకు వదిలిపెట్టని కోపం, దొంగతనం, దుర్భాష ఇవన్నీ అపవాదికి చోటిస్తాయట. ఒక్కసారి మనస్సాక్షిగా మనల్ని మనం ప్రశ్నించుకుందాం. మన జీవితంలో, మన ఇంట్లో ఇలాంటి దర్వాజాలు ఏమైనా తెరిచి ఉన్నాయా? సరే, మొదటి గోడతో శత్రువును బలహీనపరిచాం. ఇప్పుడు రెండో గోడ. ఇదేంటంటే మన ఆధ్యాత్మిక జీవితంలో ఎక్కడైతే బలహీనపడిపోయామో, ఎక్కడైతే కూలిపోయిందో దాన్ని మళ్లీ కట్టడం. చూడండి, నిర్లక్ష్యం చేయబడిన ఆధ్యాత్మిక జీవితం కరువు పీడిత భూమిలాంటిది. ఏలియా పడిపోయిన బలిపీఠాన్ని బాగుచేసినప్పుడు మూడున్నర సంవత్సరాలుగా మూయబడిన ఆకాశం తెరవబడి గొప్ప వర్షం కురిసింది. అదేవిధంగా పడిపోయిన మన ప్రార్థనా జీవితాన్ని, మన వాక్య పఠనాన్ని, మన బలిపీఠాన్ని మనం బాగుచేసుకుంటే మూయబడిన దేవుని హస్తం మనకోసం కూడా ఖచ్చితంగా తెరవబడుతుంది. ఇది దేవుని వాగ్దానం. దీనికి సంబంధించి దేవుడొక అద్భుతమైన వాగ్దానం చేస్తున్నాడు. చూడండి, మనం చేయాల్సింది దావీదువలే హృదయపూర్వకంగా పశ్చాత్తాపపడటమే. మనం అలా చేసినప్పుడు మన జీవితంలో పడిపోయిన ప్రాంతాలను తానే పునర్నిర్మిస్తానని, పూర్వ వైభవాన్ని తిరిగి ఇస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. సరే, రెండో గోడతో పడిపోయిన దాన్ని బాగుచేశాం. మరి మూడో గోడ? ఇది కేవలం రిపేర్ చేయడం కాదు, మన బలాన్ని, మన ఆధ్యాత్మిక తీవ్రతను ఒక కొత్త లెవెల్కి తీసుకువెళ్లడం. హిజ్కియా ఏం చేశాడంటే ఉన్న గోడను రిపేర్ చేయడమే కాదు, దాన్నింకా ఎత్తుగా కట్టాడు. ఇది మన ప్రార్థనా జీవితానికి ఒక అద్భుతమైన సూచన. మామూలుగా చేసే ప్రార్థన కాదు. యెషయా ముప్పై ఏడులో చెప్పినట్టు ప్రసవ వేదన పడుతున్న తల్లి ఎలాగైతే ప్రార్థిస్తుందో అలాంటి తీవ్రమైన, బరువైన ప్రార్థన అవసరం. విడుదలంతా దగ్గరగా ఉన్నప్పుడు ప్రార్థన తీవ్రత కూడా పెరగాలి. ఇప్పుడు మనం చివరి గోడ దగ్గరకు వచ్చాం. ఇది బహుశా అన్నింటికన్నా చాలా కీలకమైన గోడ. ఇది కేవలం ఒక్కరు కట్టేది కాదు, కాని తరతరాలపాటు నిలిచే రక్షణను ఇచ్చేది. హిజ్కియా చేసిన ఈ పనిలో ఒక గొప్ప ఆధ్యాత్మిక మర్మముంది. అతను ఒక గోడ కట్టాక దాని బయట మరొక గోడను కట్టాడు. ఇది కేవలం రక్షణ కాదు, రెట్టింపు రక్షణ. దీని అర్థమేంటంటే, చూడండి, ఒక వ్యక్తి విశ్వాసంతో బలంగా ఉండటం గొప్ప విషయమే. అదొక బలమైన గోడలాంటిది. అందులో ఎలాంటి సందేహం లేదు. కాని అదొక్కటే గోడ.
కాని ఎప్పుడైతే తల్లిదండ్రులు తమ పిల్లలను కూడా విశ్వాసములో యోధులుగా పెంచుతారో అప్పుడు వాళ్ళు రెండవ బయటి గోడను కడుతున్నారు. ఇది ఒక తరంతో ఆగిపోయేది కాదు, తరతరాల కోట. వాక్యం చెప్తుంది గదా, ఒకడు వెయ్యమందిని, ఇద్దరు పదివేల మందిని తరుణుతారని. ఎంత గొప్ప శక్తి అది!
ఇదే అంతిమ రక్షణా కవచం. విశ్వాసంలో పెరిగిన పిల్లలు ఆధ్యాత్మిక సైనికులుగా మారి శత్రువును గుమ్మంలోనే ఎదుర్కొంటారు. ఆ ఇంటిని అభేద్యంగా మారుస్తారు. అలాంటి ఇంట్లోకి అపవాది అడుగు పెట్టాలంటే భయపడతాడు. అది అసాధ్యం.
సరే, ఈ నాలుగు గోడల గురించి మనం విన్నాం కదా. ఇప్పుడు మనల్ని మనం ఒక ప్రశ్న వేసుకోవాలి. ఈరోజు మన జీవితంలో ఏ గోడకు ఎక్కువ మరమ్మత్తు అవసరం? ఎక్కడ మనం పని మొదలుపెట్టాలి? పాపాన్ని అడ్డుకోవడమా? మన భక్తి జీవితాన్ని మళ్లీ కట్టుకోవడమా? ప్రార్థనని ఇంకా తీవ్రతరం చెయ్యడమా? లేకపోతే మన తరువాతి తరాన్ని సిద్ధపరచడమా? ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని అనుసరించండి.